శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 47వ శ్లోకము. తాముత్తీర్య వ్రజ పరిచిత భ్రూలతా విభ్రమాణాం పక్ష్మోత్క్షేపాదుపరి విలసత్కృష్ణశారప్రభాణాం కుందక్షేపానుగమధుకర శ్రీముషామాత్మబింబం పాత్రీకుర్వన్ దశపురవధూ నేత్రకౌతూహలానాం. తాత్పర్యము: ఆ చర్మణ్వతీ నదిని దాటి నీకు పరిచితమైన లతల వంటి కనుబొమ్మల విలాసము కలిగి కంటి రెప్పలను పైకెత్తుట వలన పైభాగమున శోభిస్తున్న కొంచెం తెలుపుతో కలసిన నల్లని కాంతి కలిగి కదలుచున్న మొల్లపూలను అనుసరించు తుమ్మెదల శోభను త్రోసిరాజనే రంతిదేవుని నగర స్త్రీల కుతూహలముతో కూడిన చూపులకు పాత్రమై నీ ప్రయాణమును సాగించుము. వ్యాఖ్య: యక్షుడు మేఘునితో చెప్తున్నాడు. రంతిదేవుని కీర్తికి ప్రతీకగా నిలచి ఉన్నది చర్మణ్వతీ నది. ఆ నదిని దాటితే రంతిదేవుని నగరం దశపురం చేరుకుంటావు. అక్కడ స్త్రీలు కుతూహలంతో నిన్ను చూస్తారు. పురుషుని స్త్రీలు కుతూహలముగా చూడడం వలన సంతోషం కలుగుతుంది. అనేక మంది స్త్రీలు చూడడం జీవితానికి చారితార్థ్యం సిద్ధించినట్లు భావించుకుంటాడు. అంటే తాను అనేక మంది స్త్రీలకు ప్రశంసార్హుడైనట్లు. అయితే ఈ స్త్రీలు ప్రయాణంలో తటస్థపడేవారు మాత్రమే. ఆ తరువాత ప్రయాణం ఉత్సాహంగా కొనసాగడానికి ఈ స్త్రీల చూపులు ఉత్తేజాన్నిచ్చేవి అన్నమాట. అవి సాధారణమైన చూపులా కావు. వారి కనుబొమలు లతల వంటివి. అవి ఇదివరకు తానెరిగినవే అయినా వాటి అందం స్పృహణీయమైనది కనుక మళ్లీ చూడాలనిపిస్తుంది. ఈ లతల వంటి కనుబొమ్మలు పైకెత్తుట వలన, అనగా మేఘుని చూడడానికి కంటి పైరెప్ప మీద నున్న వెంట్రుకలు, వీటిని కనీనకములు అంటాము. చిన్న తెలుపుతో కూడిన నలుపును కలిగి ఉంటాయి. కంటి రెప్పపైన కనుబొమ్మ, ఆ పైన శరీరకాంతి. ఆ తెల్లని శరీరకాంతిని ఈ నల్లని కనీనకలు చేరడం వలన కొంచెం తెలుపుతో కూడిన నలుపు. ఆ శోభ ఎలాంటిది? తెల్లని మొల్లపూలు ఉన్నాయి. అవి గాలికి కదులుతున్నాయి. నల్లని తుమ్మెదలు ఈ కదిలే మొల్లపూలలోని మకరందాన్ని ఆస్వాదించడానికి బయలుదేరాయి. మొల్లపువ్వు కదులుతూ ఉంటే ఈ తుమ్మెదలు తమకంతో వాటి గమనానుసారంగా కదులుతున్నాయి. అది సహృదయ భావ్యమైన సుమనోహర భావన.
ఇక్కడ సొగసు పూలదీ కాదు, తుమ్మెదలదీ కాదు. ఆ పువ్వు పై వ్రాలాలనే తుమ్మెద మనసులోని తొందరదే సౌందర్యమంతా. దాన్ని భావుకుడు భావించగలిగితేనే తద్భావనా భావితాంతః. కరుణ కలిగిన భావుకునికే కాళిదాసు కవితా సౌందర్యం కొంతవరకైనా అవగతమై ఆస్వాదయోగ్యమయ్యేది. గుండెలో ఇంత తవ్వుకుంటేనే రసానుభూతి. ఇది కేవల చదువు చదువు కాదు, అలంకారం ఉపమ. 47వ శ్లోకం స్వస్తి.